నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. నా పేరు ఉగ్న ఎర్రయ్యమ్మ.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఒకదాన్ని.
ఒక్కరేనా? మీ వయసు ఎంత?
28 సంవత్సరాలు.
28? ఏం నైటీలో ఉన్నారు? చీర కట్టుకోకుండా లేకపోతే డ్రెస్ ఏదో వేసుకోకుండా?
నైట్ ఇప్పుడు వరకు బట్టలు ఉతుక్కుని తడిసిపోయినా.
ఆహా, తడిచిపోయిందా? ఓకే, సరే, ఓకే. 28 ఏళ్ళు కదా పెళ్ళి, అమ్మ నాన్న అయ్యారు?
అమ్మ ఉంది, ఒకరు ఉన్నారు.
అమ్మేరి ఇంట్లోనే ఉందా? మీ నాన్నగారు చనిపోయారు.
చిన్నపండు.
ఎలా చనిపోయారు?
చిన్నప్పుడే చనిపోండు.
మీకు పెళ్ళి అయినట్టుంది. మీ ఆయన ఏరి?
చిన్నపండు.
చనిపోయారా? అయ్యో, ఎప్పుడు చనిపోయారమ్మా?
5వ సంవత్సరం ఇది.
5 ఏళ్ళ క్రితం చనిపోయారా? అయ్యో అయ్యో. మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి?
కళ్ళు అనిపించు.
నేను కనబడుతున్నానా? కనబడలేదా? అసలు కనబడవు మీ కళ్ళు?
పొగలాగా అనిపింది.
నా మాట ద్వారా నన్ను చూస్తున్నారు మీరు, అంతేనా? అస్సలు కనబడవు. మరి హాస్పిటల్కి వెళ్ళి మరి వెళ్తే ఏమన్నారు?
ఎలా పుట్టుదలకు వచ్చాయి కదా అవ్వు అనేసారు.
మీకు పెళ్ళైనప్పటికీ కూడా మీకు కళ్ళు కనబడవా?
చిన్నప్పటి నుంచి.
ఆయన కూడా మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు. ఆయన బాగానే ఉంటారా?
బాగానే ఉన్నారు.
బాగానే ఉంటారు. ఎన్నేళ్ళు కలిసి ఉన్నారు మీ ఆయనతో మీరు?
ఉన్నాం 10 సంవత్సరాలు ఉన్నాం.
10 సంవత్సరాలు ఉన్నారు. బాగా చూసుకున్నారమ్మా?
చూసుకుంటారు చూసుకుంటారు.
పర్లేదు చెప్పండి. చూసుకునేవారు. భగవంతుడు మంచి తోడు ఇచ్చారు, కానీ కొంతకాలం ఇచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోయారా? పిల్లలు కలగలేదా? ఇవన్నీళ్ళు
అనిపించలేదండి, పొగ పోయినా
ఇవన్నీళ్ళు
అనిపించలేదు.
కనబడలేదు. మరి నన్నే చూస్తున్నట్టుంది మీరు,
అలా అనిపించింది. మరి మాట్లాడుతుంటారు కదా.
మాట్లాడుతున్నానని నన్ను చూస్తున్నారా? మీరు బయటకైతే వెళ్ళి పని చేయటం అలా అయితే చేయలేరు. ఓకే.
వెళ్ళదు.
మీ అమ్మగారు ఏం చేస్తారు?
చెరు పనికి దొంగనరకి
మీ అమ్మగారు పని చేస్తూ మీకు పోషిస్తున్నారా? మీకు గవర్నమెంట్ పెన్షన్ అది వస్తుందా?
వస్తుంది.
వస్తుంది. ఎంత వస్తుంది?
3000.
3000. ఇల్లు రెంట్ ఇల్లా సొంత ఇల్లా?
ఇది మా అత్తలు కట్టించారండి.
మీ ఆయన అమ్మగారిదా?
అమ్మగారు.
మీ ఇల్లే తల్లి ఇది,
మా ఇల్లేనండి. మరి అదే మా అత్త సొంత ఇల్లు.
సొంత ఇల్లు. ఇంకేంటైతే కూర ఉందా?
లేదండి.
తినేసావా మొత్తం?
భోజనానికి వెళ్ళారు కదా,
ఎవరు వెళ్ళారు?
మా అమ్మ తెచ్చింది.
మీ అమ్మ ఓహో, వండింది కాదా? పక్కనే ఇందాక ఫంక్షన్ అవుతుంది, అక్కడి నుంచి తెచ్చేసారా? ఉందా అయితే?
లేదు,
తినేశారు. రా మరి వైజాగ్ వెళ్దామా, హాస్పిటల్కి చూపించి వైద్యం చేద్దామా? దా.
ఇప్పుడే.
ఏ మరి నీ టైం ఉందా?
నేను నాతో ఇంకెవరున్నా?
నేనున్నాను కదా. ముహూర్తాలు ఏమైనా ఉన్నాయా?
అది కాదండి, మరి నాతో ఇంకెవరు?
తులసి తులసి ఉంది కదా, తులసక్క. తులసక్క నువ్వు నేను, సరేనా?
సరే.
బా, డబ్బులు ఏమైనా ఉన్నాయా మరి?
నీవు 200 అంత ఉంటాయి.
లేకపోతే ఎలా? 200 అంటే ఆటో ఛార్జీలకు రావు కదా. మీ అమ్మ చెరువు పనికి వెళ్ళి రోజుకి ఎంత వస్తుంది?
నాకు ఇవ్వదండి, అలా అన్నది పడితే నేను వండుకుంటాను.
గట్టిగా మాట్లాడు, మళ్ళీ చికెన్ కూర ఎనర్జీ పోయింది.
అదే నేను వండుకుంటానండి. మరి తీర్థం చెప్పారు కదా పండగ కాటికి, అక్కడ ఉన్నాను.
మీకు వంట వచ్చా?
అంచనా మీద వండిసుకుంటాను.
అంచనా మీద ఎలా వండేస్తావు? నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు కదా, తిను అబద్ధం ఆడుతుంది కదా.
ఎవరు నేనా?
ఏంటి మేడం,
కూర అది వంట అది బాగా చేస్తుంది అంటే కళ్ళు కనబడమంటుంది,
ఆవిడ రోజు నడిచే ప్లేస్ కాబట్టి అంచనా మీద చేసుకుంటాను.
అంతే అంటారు.
అంతేనండి, వంట చేసుకుంటాం, అంచనా చేసుకుంటాం.
ఏమైనా అంచనా మీద ఆవిడ. ఇక్కడికి అక్కడ నడాలన్నా కొళాయికి నడాలన్నా సరే
ఇది ఎలా నడుస్తుంది చూపించండి.
అంత ఫాస్ట్ మనం ఇలా నడుస్తున్నాం అడిగేసాడు అలాగే ఇది ఆవిడ.
తిన్నాడు మనం
అంతే ఏమైనా ఉన్నాయి ఏమని పెద్దగా ఉన్నాయి ఏమని
అదేలే, కళ్ళు అయితే కనబడవు వాస్తవంగా,
కనిపించవండి.
కనిపించదు.
అదైతే వాస్తవం కనిపించదు.
కనపడవు. అయితే తులసి, ఇంతమంది సాక్ష్యాధారాలు నిర్ధారణ ప్రూవ్ అయిన తర్వాత నీకు కళ్ళు కనబడవని నేను ఓకే నమ్మానులే. ఓకే, అయితే
ఆయన ఇది అయిపోయాడు అప్పుడు కానిచ్చి మరీ అలాగ ఏడ్చుకొని ఉన్న
ఏడ్చి ఏడ్చి కళ్ళు ఇంకా దెబ్బ అయిపోయినట్లున్నాయి. సరేలే, మీ అమ్మ పక్కింటికి వెళ్ళిందా?
వాళ్ళు ఉంటారు వాళ్ళ ఇంట్లో.
ఓహో, మీ అమ్మ వేరేగా నువ్వు వేరేగా ఉంటున్నారా?
తమ్ముడు ఉన్నాడు.
తమ్ముడు ఉన్నాడా? వచ్చి ఏదైనా సాయం చేయడం అట్లా ఏదన్నా
చేస్తారు,
ఏం చేస్తారు?
అన్నం అయితే ఇస్తారు వండేసి అంతే. ఇంకే
చూస్తుందా పోనీ?
చూస్తాను.
నీకు ఫంక్షన్ డబ్బులు వస్తే మరి ఎవరు తీసుకుంటారు?
నేను ఖర్చు పెట్టుకుంటున్నాను బియ్యానికి, నూనెకి అవి కొనుక్కుంటాను.
అదే అంటున్నాను, ఎలా ఖర్చు పెడుతున్నావు అంటున్నాను. నీకు కళ్ళు కనబడవు కదా, డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నావు?
ఇక్కడ వస్తారు, ఎవరైనా చూపించాను డబ్బులు ఎంత అనరా అని, ఎంత అన్నారని కొనుక్కుంటారు.
కాగితం ఎంత, ఈ కాగితం ఎంత అడిగి
ఈ కాగితం ఎంత?
100 అలా.
అలాగైతే తెలుస్తుంది అంటావా? ఈ కాగితం ఎంత?
డ్యాన్స్ చేసి
200 200
పట్టుకో ఒకసారి. కనబడుతుంది, మరీ కనబడకన్నా ఏం లేదు కానీ కొంచెం పర్లేదు. ఎంత అది?
200
200? మరి ఈ కాగితం
50.
50? మరి ఈ కాగితం
100.
100. బాగా చెప్తున్నావు. ఇదెంత?
50 అలా. 50.
50. ఇందాక చెప్పింది చెప్పు, అయితే బాగానే కనబడుతున్నాయి. ఇప్పుడు నీకు ఎన్ని కాగితాలు ఇచ్చాను మొత్తంగా?
ఏం తెలియదు.
అయితే ఓకే సరే. అంటే కొంచెం కొంచెం ఏదో ఐడియా వరకు అలా ఉంది చూపు, కానీ ట్రీట్మెంట్ చేస్తే ఫలితం ఉంటుందేమో అనిపిస్తుంది. ఇప్పటివరకు చూపించే ఉంటారే, ఏమన్నారు డాక్టర్?
చూపించి అదే పుట్టుదలకు వచ్చింది అని చేయలేము అనేసారు.
ఆకుకూరలు అవి తినాల్సింది చిన్నప్పటి నుంచి. అయితే ఒక్కరితో ఉంటున్నావు అంతే, భర్త చనిపోయారు, పిల్లలు లేరు.
అంతే.
సో ఈ రీజన్తో ఎర్రయ్యమ్మకి సాయం చేయడానికి వచ్చాను అనమాట. సో నీకు రేషన్ ఇస్తాను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? ఏం కావాలి బియ్యంతో పాటు?
దీంతో పాటు ఇంకేటి ఇస్తారండి?
ఏం కావాలి చెప్పు, నువ్వు ఏది అడిగితే తెస్తాను. ఆఫర్ ఇస్తున్నాను నీకు ఈరోజు ఎర్రయ్యమ్మకి. కనిపించే వాళ్ళకైతే ఆశలు ఎక్కువ ఉంటాయి, కనబడవు కాబట్టి నీకేమైనా తక్కువ ఉంటాయేమో అని ఆఫర్ ఇస్తున్నాను. భయపెట్టేట్టు కాకుండా జాలి పడేటట్టు అడుగు చూడు ఒకసారి, ఏదైనా ఇస్తానేమో.
ఇంకేటంతా మీ నచ్చిన ఇస్తారు అంతే.
అలా కుదరదు. నీకు 10 నెంబర్స్ లెక్క పెట్టి టైం ఇస్తున్నాను, ఏం కావాలో చెప్పు.
మీకు ఎలాగింది ఇచ్చేయండి. బియ్యం అయితే బియ్యము ఏటైతే అంతేగాని ఇంకేంటి.
ఇంకేం వద్దు అయితే. ఇంకొకసారి అవకాశం ఇస్తున్నాను.
మీకు నచ్చింది కలిగింది ఇవ్వండి, అంతేగాని నాకు ఇంకా ఎక్కువ ఆశ
కొన్ని డబ్బులు
డబ్బులా అంతే.
వద్దా? నీ ఇష్టం పో. ఇదిగో దా చెయ్యేది బియ్యం, ఓకేనా? ఇవి కిరాణా సామాన్ల డబ్బా. అవేంటది?
బిస్కెట్లాగా ఉన్నాయి.
లాగా కాదు, బిస్కెట్లే. ఇక పప్పులు పట్టుకో, ఉప్పులు, షుగరు, ఆయిలు, ఏమి ఇవన్నీ కిరాణా సామాన్లు. నీకు టచ్ అవ్వడం కోసం నీకు ఇస్తున్నాను, సరేనా? ఇగో సాల్టు ఇలా అనమాట. అన్నీ ఉన్నాయి ఇంకెందులో పెట్టే. ఇవన్నీ నీకే. సాయంత్రం మీ అమ్మ వస్తే మీ అమ్మకి ఇచ్చావు కనుక ఇవ్వకే, ఇవ్వకు. ఇవి నాకు. నా పేరేంటి?
ఏమో తెలియదు నాకు.
నా పేరు అది కాదు, శ్రీదేవి నా పేరు.
శ్రీదేవి.
నా పేరేంటి నీకు ముందే తెలుసా?
శ్రీదేవి తెలీదు. మీరు ఇప్పుడు చెప్పారు కదండి మీరు.
మరి నా పేరు శ్రీదేవి అని అలా చెప్పు. ఓకే అయితే సరే. అయితే మా బియ్యం, కిరాణా సామాన్లు మరి ఎలాగో టచ్ చేసుకొని జాగ్రత్త పెట్టుకో మరి, సరేనా? నేను వెళ్ళిపోనా మరి? వన్ టైం అంటే ఇంకా అనే లేదు, అప్పుడు వెళ్ళిపో.
నమస్కారం.
తినేసి వెళ్ళిపోవాలి.
ఇంకా కంప్లీట్ అవ్వకముందు నమస్కారం చేసేస్తున్నా, ఇంక చాలు.
కాదండి, మీరు వంట చేసిన మీరు ఎలా వండుతారో నేను తినేసి అప్పుడు చెప్తాను.
అంటే తినగా కూడా మిగులుతుంది నాకు ఇంకా.
ఎంత దారుణం అంటే ఆవిడ వంట చేసేసి ఆవిడ తినేసిన తర్వాత చెప్తారంట అయిపోయిందా.
కాదండి, మీరు వంట చేయండి.
నేనా?
మీరు ఎలా వండుతారో తినేసి.
అచ్చచ్చ, నేనే మళ్ళీ ఈ ఆఫర్ నాకు ఇచ్చావా? వంట నేను చేయాలా?
మీరు బాగా చేస్తారు కదా, మేము బాగా చేసుకో.
ఎప్పుడు తినలేదు కదా నా వంట, ఇంకెప్పుడు అడగవు కూడా తింటే.
ఏదో బాగా వండుతారండి, మేమే బాగా వండుకోం.
అలాగేం లేదమ్మా ఎర్రయ్యమ్మా.
అవునండి, నిజం మామ బాగా వండుకోము, మీరే బాగా వండుతారు.
సరే అయితే పోనీ అలా అన్నందుకే నేను ఏదో ఒక రోజు మా వైజాగ్ తీసుకెళ్ళిపోయి చక్కగా వంట చేసి నీకు పెడతాను, సరేనా? 100 నోట్లు అయితే బాగా, 50 నోట్లు బాగా గుర్తుపడుతున్నావని 50 నోట్లు ఇస్తున్నాను ఖర్చులకి, సరేనా? రేపు వచ్చే పండగ ఏముంది ఇంకా?
ఉగాదే ఉంది.
ఉగాది ఉంది కదా. ఇగో 50 నోట్లు ఇవన్నీ. 50ఏనా? ఎంత?
50 వేసి.
సరే, 50 అని ఇచ్చేసావు కనుక అవన్నీ 500 నోట్లు.
3000 అయ్యి.
500లోకి.
500 నోట్లు, సరేనా? వెళ్ళిపోనా మరి?
భోంచేసి వెళ్తారు.
ఎవరన్నారు ఇక్కడ భోజనం చేసి వెళ్ళమని? పద మీ ఇంటికి వస్తాను. ఆవిడ ఎలాగో అనలేదు. మరి అన్నయ్య ఏడి? లేని అన్నయ్య అప్పుడు వరుసలో అక్కని పిలవండి, గొడవ లేదు. మళ్ళీ వదిన అన్నారంటే అన్నయ్య కోసం వెతకాలి, అంతే కదా ఎర్రయ్యమ్మ?
అవునండి. వద్దండి, ఇంకా నాకు చాలా ఒంటరిగా, ఇంకా అన్నయ్య వద్దు.
అన్నయ్య వద్దా? సరే అయితే సినిమాకి వెళ్దామా? నేను తీసుకెళ్తాను, కారు తెచ్చాను. సినిమాకి చెవులతో వినొచ్చు. నీకు 100కి నోటికి 50కి కొంచెం కొంచెం తేడా ఉంది కదా. 100 నోటు పట్టుకొని 50 నోటు అంటున్నావు కదా, చిరంజీవిని పట్టుకొని పవన్ కళ్యాణ్ అని సరిపోయేది, దగ్గర దగ్గర రిలేషన్ ఉంది కదా. అంతే. నీకు మంచి చీర తెచ్చింది మా పాప. ఇక ఈ చీర కట్టుకొని నువ్వు సినిమాకి రావాలి.
మీరు వస్తాను.
నీ పేరేంటి? నాగమణి. ఇక నాగమణి, నువ్వు, నేను వాళ్ళు అక్కడ వచ్చి ఏదో వెళ్ళిపోయిందా? ఇక చీర కట్టుకో, సరేనా? మంచి చెమ్కిలు చెమ్కిలు చీర వచ్చింది నీకు. దా పెద్ద ఆవిడ ఎలారా? ఏం పేరు?
రానమ్మండి.
ఏం వంట బాగా చేస్తావు?
నాకేమంట రాదండి.
మరి ఏం తింటావు?
అలా వాళ్ళు ఉండేసి.
ఏం తింటావు?
అన్నీ
అన్నీ తింటావు. ఇందాక వంట ఎవరు చేశారు?
పోవాలి.
మీ కోడలు చేసిందా? కోడలు వచ్చాక అత్తలు సుఖపడిపోతున్నారు. ఇదివరకు అయితే అత్తలే ఉండేవారు అన్నీ. ఏముండింది మీ కోడలు?
ఏమన్నదండి?
ఏం వండకన్నా తినేసి వచ్చేవిటి. వెళ్ళిపో, అబద్ధాలు చెప్పి అత్తలు మాకొద్దు, వెళ్ళిపో.
మీరేం వండుతారు?
మీరు ఏ కావాలంటే అవి వండుతాం చెప్పండి.
Okay done.
ఈసారి వచ్చేటప్పుడు మాత్రం కన్ఫామ్గా చెప్పండి, మీకు ఏ కావాలన్నా వండేసి పెడదాం.
మరి అదే మాట మీద ఉండాలి.
నిజంగానా? నిజంగానా? మీకు అరిసెలు కావాలంటే అరిసెలు, అంటే పిండి వంటలతో సహా అన్నీ వండేస్తాం.
సరే, నీ నెంబర్ తీసుకుంటాను. అరిసెలు అన్నావు కదా, షాప్ పెట్టుకుంటాను అక్కడ, సరేనా?
మీకు ఏం కావాలని చెప్పండి, కీలక వండేసి మేము పట్టుకొస్తాం.
నేను అన్నీ తినేస్తాను, అన్నీ తినబట్టి ఎలా ఉన్నాను.
మీ దగ్గర మేము పట్టుకొస్తాం, మీరు రావాల్సిన లేదు, మేము పట్టుకొస్తాం.
Thank you, thank you. సరే అయితే వెళ్తాను. సంతోషంగా దేవుడు నిన్ను చూడాలని నేను కోరుకుంటున్నాను అరియమ్మ. లైఫ్లో నిజంగానే ఒంటరిగా పోరాడుతూ కొంచెం కష్టమైన జీవితమే, కానీ ఇంకేం చేస్తాం, అలవాటు పడిపోయి ఉంటావు పాపం. కానీ మున్ముందుకు కూడా కొంచెం కష్టమే ఈ అమ్మాయికి. ఎలా లేదన్నా ఎవరో ఒకరు తోడు ఉండాలి. ఇక తమ్ముడు తల్లి ఉన్నారంటే తల్లి ఏమో పెద్దదైపోతుంది, తమ్ముడేమో వారి ఫ్యామిలీలో వాళ్ళు ఉంటారు. సో ఏదైనా అవకాశం ఉందేమో, నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత నీ కళ్ళకి సంబంధించి ఏదైనా అవకాశం ఉంటే మళ్ళీ ఖచ్చితంగా నీకు ఈ ఏరియాలో ఉన్న తులసి అక్కకి కబురు పంపి నిన్ను వీలైతే కనుక హాస్పిటల్ తీసుకెళ్తాను వైద్యం కోసం, సరేనా? ఇప్పుడు నేను వెళ్ళిపోనా? సంతోషం తల్లి, జాగ్రత్త.